హలో అండి, మన ఫ్రిడ్జ్లో ఉన్న మనం కూరగాయలు వేసుకునే బాస్కెట్ ఉంటుంది కదండి, అవి అన్నీ కూరగాయలు వేసుకోవటం వల్ల కూడా ఒక్కొక్కసారి అది బ్యాడ్ స్మెల్ అయితే వస్తుందన్నమాట. అప్పుడప్పుడు మనం ఇలా కడగాలండి. నేను ఇక్కడైతే విమ్ లిక్విడ్ వేసి శుభ్రంగా ట్యాప్ కింద పెట్టేసి శుభ్రంగా కడుగుతున్నానండి. చేత్తోనే రుద్దుతున్నాను అనమాట, స్క్రబ్బర్తో వాటితో కాకుండా గ్రీన్ స్క్రబ్బర్తో అయినా రుద్దొచ్చు. అయితే నేను చేత్తోనే ఇలా లిక్విడ్ వేసి శుభ్రంగా కడి కడిగేస్తున్నానండి. బ్యాడ్ స్మెల్ వస్తుంది మళ్ళీ ఫ్రిడ్జ్ కూడా, అందుకనే వారానికి ఒక్కసారో లేకపోతే పదిహేను రోజులకు ఒకసారో ఈ బాస్కెట్ అయితే మనం కడుక్కోవాలి. ఇలా కడిగి శుభ్రంగా తుడిచి ఆరబెట్టేసి నేను ఇలా కూరగాయలు అయితే వేసుకున్నానండి. ఇలా కూరగాయలు అయితే అన్నీ ఇలా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, సొరకాయ మనం ఇలా కట్ చేసుకొని కవర్లో ఇలా మనం కట్టి మనం పెట్టినట్టయితే ఫ్రిడ్జ్ ఎన్ని రోజులకైనా పాడవదు, ముదిరిపోదు అనమాట. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చూడండి. నచ్చితే లైక్ చేయండి. మనం ఎక్కువ సెమియాలు తెచ్చుకుంటాం కదండి ప్యాకెట్, ఇలా ఒక డబ్బాలో పోసుకున్న తర్వాతకి ఇది పాడవకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే లవంగాలు కానీ దాల్చిన చెక్క కానీ ఇవి వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి, పాడవదనమాట, పురుగు పట్టదు. నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, బియ్యం మినపప్పు లేకుండా షుగర్ ఉన్నవాళ్ళు ఇలా తింటే హెల్త్కి చాలా మంచిదండి. వాళ్ళు కూడా ఏ భయం లేకుండా ఇలా దోషాలు వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. ఒక కప్పు మంచి శనగలు, అరకప్పు పెసలు, రెండు స్పూన్లు బియ్యం అనమాట వేసి నానబెట్టుకుని దోశలు చేసుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు ఏ భయం లేకుండా తినొచ్చండి. షుగర్ కూడా కంట్రోల్ ఉంటుంది, బరువు తగ్గే వాళ్ళు కూడా చక్కగా తగ్గుతారు. నచ్చితే లైక్ చేయండి. చూడండి, దీంట్లో నేను నిమ్మకాయలు వేసి టిష్యూ పేపర్ పెట్టేసి నేను ఇలా స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఇవి అయితే ఒక పది పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా చేస్తారని వీడియో చేశాను. చూడండి, ఫ్రెష్గా ఉన్న పుదీనా కొత్తిమీరని ఇలానే ఫ్రెష్గా ఉండాలంటే ఇలా బాక్స్లో పెట్టేసి టిష్యూ పేపర్ పైన పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా స్టోరేజ్ చేసుకున్నట్లయితే ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మీ ఒక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి.
మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, మీకు యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. మనం జల్లెడ ఉంటుంది కదండి, ఇలా జల్లించి మనం పక్కన పెట్టుకోకుండా ఇలా కవర్లో పెట్టుకుంటే ఏ పురుగు ఏ దోమ వాలకుండా మనం వెంటనే ఏదన్నా జల్లించుకోవాలంటే వెంటనే కవర్ తీసి జల్లించుకోవచ్చు అనమాట. ఇలా స్టోరేజ్ చేసి పెట్టుకుంటే దీన్ని కూడా చాలా మంచిదండి, పాడవదనమాట. ఏమి వాలకుండా వెంటనే మనం వాడుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.